మన తలంపులు వేరు, దేవుని తలంపులు వేరు. దేవుడు మన పట్ల ఒక ప్రణాళికను కలిగి ఉంటాడు. కొన్ని విషయాల్లో మనం ప్రార్థన చేసిన వెంటనే అద్భుతాలు మన జీవితంలో జరగవు. ఉద్యోగం కోసం ఎంతో ఎదురు చూస్తాం, ఉద్యోగం ఆలస్యం అవుతూ ఉంటుంది. చదువు కోసం ఎదురు చూస్తూ ఉంటాం, మనం ఏది చదువుకోవాలనుకుంటా చదువుకోవాలనుకున్నది కాకుండా వేరేది చదువుకున్నప్పుడు మనసులో దుఃఖం కలుగుతూ ఉంటుంది. లేకుంటే పిల్లల కోసం ఎదురు చూస్తూ ఉంటాం, పిల్లలు పుట్టడానికి ఆలస్యం అవుతూ ఉంటుంది. నువ్వు గృహం కావాలనుకుంటూ ఆలస్యం జరుగుతూ ఉంటుంది. ఏదేమైనప్పటికీ ఆలస్యము ఎందుకు జరుగుతుందంటే దేవుడు నీ జీవితంలో ఏదో గొప్ప ప్రణాళికను కలిగి ఉన్నాడని నువ్వు గుర్తించాలి. ఇశ్రాయేలు ప్రజలు 3 దినాల ప్రయాణం కాకుండా 40 సంవత్సరాలు వాళ్ళు వెళ్ళడానికి కారణం ఏంటో తెలుసా? వారు వెళుతున్న ప్రయాణములో దేవుడు ఎంత శక్తివంతుడో వాళ్ళు తెలుసుకోవాలి. దేవుడు వారికి ఏమేమి చేయగలడో వారు తెలుసుకోవాలి. దేవుడు వారిని ఉత్తి చేతులతో పంపలేదని వాక్యం చెప్తుంది. వారు వెళుతున్న ప్రయాణములో ఆస్తిని సంపాదించుకోవాల్సిన పరిస్థితులు, వారు యుద్ధము చేసి అనేక ప్రాంతాలు జయించి స్వాధీనం పరుచుకుంటూ వెళ్ళారు. 3 దిన ప్రయాణంలో వెళ్ళిపోయారు అనుకోండి, ఇవన్నీ వాళ్ళకి వస్తాయా? రావు. వాళ్ళు వట్టి చేతులతో పంపలేదని వాక్యం చెప్తుంది. దేవుడు నీ జీవితంలో ఆలస్యం చేస్తున్నాడంటే ఏదో గొప్ప అద్భుతం, స్థిరమైనది, శ్రేష్టమైనది నీకు ఇవ్వాలని ప్రభు నీ జీవితంలో ఆలస్యం చేసుకుంటూ వస్తున్నాడు. మనం తొందరపడలే అక్కర్లేదు. ప్రభు నా ప్రార్థన వినట్లేదా, ప్రభు నాకు సహాయం చేయట్లేదా అని మనం కృంగిపోవాల్సిన అవసరం లేదు. దేవుని ప్రణాళిక మన పట్ల స్థిరంగా ఉందని.